ఏయ్, ఏది అడ్డంగా పడుకో.
Oh hi guys, welcome to my channel Ajay official.
Hi.
So ఇవాళ వీడియో వచ్చేసి మా సిస్టర్కి కాలు ఫ్రాక్చర్ అయిందంట. సో చూడటానికి వెళ్తున్నాం. ఎస్, యానపూడి.
అది కూడా.
ఇలా ఎగ్జైటింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. చాలా రోజులు అయింది మాట్లాడక మా చెల్లెలతో కదా, చూద్దాం ఆ ఎగ్జైటింగ్ ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. సో వెళ్దాం. వెళ్ళినాక అమ్మాయి ఫీలింగ్స్ కానీ ఎలా ఉంటుందో, ఇద్దరం వెళ్తున్నాం కదా, వీడియోలో చూడండి.
ఎదలో ఒదిగే ఎదనే ఎదుటే దాచి
ఓకే
నేను కూడా మాట్లాడి చాలా రోజులు అవుతుంది ఆ పిల్లతో.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఓకే రైట్
వెళ్దాంపా.
అప్పట్లో మీకోసం పోలేదు, బ్లాక్ మనీ ఖర్చు పెట్టేవాడు, మర్చిపోయారేమో.
అన్నా. మరి చాలా రోజులు అయింది కదా, ఎలా ఉంటుందో చూద్దాం.
ప్రోగ్రామ్స్ కి ప్రోమోస్ తో పని లేదు, మౌత్ పబ్లిసిటీ. ఈ రోజు ఒకరు చూస్తే నెక్స్ట్ డే నుంచి స్టేట్ అంతా నిద్రపోదు.
ఇంకా నువ్వు వాడు పోయావనుకో, ఇంకా పది రూపాయలు పక్కన అయిపోయారు. అటోళ్ళ నుంచి ఇటే వస్తారు. నేను ఇంకా కాయ వేసేస్తా. చాలా టైం రూపాయలు.
Yo, baby, you can see now.
So finally ఆమెకి బాగాలేదని తెలిసి అరటి పండ్లు కూడా తీసుకున్నాం. సో ఇప్పుడు ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళినాక చూద్దాం ఎలా ఎగ్జైటింగ్ అవుతుందో.
ఝాన్సీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ అడిగితే పక్కన వాళ్ళు అడిగితే ఇక్కడ లేదని చెప్పారు.
కానీ ఫోన్ చేసాము, కానీ ఫోన్ కూడా కలవట్లేదు,
రెస్పాన్స్
ఆపేవే, మాట్లాడు. Come on, you tell me da, you tell me something da.
లేదు.
ఒకసారి మేబీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడైనా ఉండాలా తను.
అదే చెప్పారు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారని చెప్పారు. కాలు కట్టు కాలుకి కట్టు కట్టించుకొని ఉన్నదంట. చూద్దాం, ఓకే వెళ్దాం, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం. శానపొడి అంట. So okay.
ఏయ్ ఏది అడ్డంగా పడుకోను.
అయ్యో
అరే సార్, నిన్నెవడైనా టీ తాగించి మరీ కొట్టాడ్రా? కూర్చో. ఎవడైనా నిన్ను పక్క నుంచి తంతుంటే బొమ్మలేయటం ప్రాక్టీస్ చేసావా?
I never try.
ఆ?
I never tried.
ఇప్పుడు నాకు విషయం అర్థమైందిరా.
డాక్టర్ ఇక్కడ చిక్కింది అనుకున్నా. ఎవరికన్నా
ఈ రెండు బండ్లు వేసుకుని పోదాం, రాకూడదు నువ్వు.
కాదే సంథింగ్
ఏం చెప్పారు డాక్టర్?
రెస్ట్ తీసుకోమన్నారు ఒక పది రోజులు. కాలు కదిలిపోలే, పెద్ద బాగానే ఉంది.
అక్కడికి వెళ్ళాం.
ఇంకా లేదు, నేనే.
అక్కడ అడిగితే అక్కడ
గురువారం రోజు పోయేటప్పుడు గురువారం.
కానీ ఈ భూమిలో మాత్రం గండు చీమలు ఉన్నాయి, నల్ల తేళ్లు ఉన్నాయి, ఎర్ర తేళ్లు ఉన్నాయి, జీర్లు ఉన్నాయి.
ఎంత బాగా పాఠం చెప్తున్నాడు, very good master.
Stupid.
Yes sir.
ఒరే, నీ వల్లే కాదురా నేను చదివి సమాధి అయిపోయాను. నేను బతుకుతాను ఆశ పోయిందిరా.
సార్, పాఠాలు మానేసి వేరే విషయాలు చెప్తున్నారు, పాఠాలు చెప్పండి మాస్టర్.
ఎక్కడో ఉండేది,
చాలా లోతులో ఉంది సార్.
అప్పుడు దాన్ని నేను ఎక్కడికో
నీకు పేరు పెట్టి
అంటే అది
నువ్వు నా ఒక్క సైడ్ చూసారా, రెండో సైడ్ చూడలేదా?
నీకు దండం పెడతా, ఒక్క సైడ్ చూసినందుకు అది ఇంకా కళ్ళలో మెదులుతుంది.
సార్, ప్రోమో ఏమైనా కట్ చేయమంటారా?
ఇలాంటి ప్రోగ్రామ్స్ కి ప్రోమోస్ తో పని లేదు, మౌత్ పబ్లిసిటీ. ఈ రోజు ఒకరు చూస్తే నెక్స్ట్ డే నుంచి స్టేట్ అంతా నిద్రపోదు.
వేటగాడు తోటలు పడతాడు.
అన్నేం నన్ను ఇది గట్ట పెట్టి కుదురుతాడు అన్న కాలు మీద. నోముషాయి.
సార్, మనిషి చూడటానికి బొఫంలా ఉన్న షార్పే.
మీరు కూడా సేమ్ టు సేమ్ నాలాగే.
షార్పా
కాదు, పద.
ఏడు
లేదులే, బతుకు.
కాదా మనం ఫ్యాక్టరీ కాడ కూర్చోబెడితే వాటికి డబ్బులు ఇప్పుడు ఎక్కువ వస్తుంది.
గ్రీన్. నమస్కారం అండి.
అవును, ఇలా జరుగుతుందని ఇన్ఫర్మేషన్ చేసావా?
అన్న ఫోటో అసలు నేనే లేను, ఫోనే లేదు నా కాడ. రాత్రి
ఇన్ఫర్మేషన్ చేసావా?
అన్నం చెప్పాను.
ఏమని చెప్పి?
కాలు ఫోటో పెట్టాను, ఫోటో పెట్టమని చెప్పా మా అక్క.
కాలు ఫోటో పెట్టా
చెప్పేది నువ్వు అక్కకు ఫోన్ చేసి చెప్పా, కాలు ఫోటో పెట్టినా అన్నకనని.
కాలు ఫోటో పెట్టిందా? అదేం చేయట్లేదు కానీ అంటే మాకు అమ్మాయికి చెప్పేవాళ్ళు, మాకైతే మేము
తమరు పిలిచినా కూడా మాట్లాడలేదు.
చేశాను నేను, అన్న ఇది అన్న పరిస్థితి అని. అయినా నువ్వు వినలేదు. సరేలే అనుకుని నేను కామున అయినా నేను ప- పలకరిస్తూనే ఉంటున్నాను, నువ్వే పలకట్లేదు నాతోటి. దానికి నేనేం చేశాను? నువ్వే పక్క పక్కన తిరుగుతున్నావు, నేను పిలిచినా పలకట్లేదు.
ఏంటి అన్నయ్య షూటింగ్ ఏమైనా చేస్తారా?
కాదులే, ఒక చూపిస్తున్నాను. అరుణక్క అరుణక్క కాదు, నాకు తెలిసి అరుణక్క అయితే వస్తుంది కదా. అప్పుడు అరఫత్ అన్నకు కూడా తెలుసు ఈ విషయాలు. అప్పుడు అరఫత్ అన్నకు కూడా తెలుసు. అరఫత్ అన్న నాతో చెప్పింది, కృష్ణతో మాట్లాడితే నీకు నచ్చట్లేదు అని చెప్పేది, మనసు మాత్రం నచ్చట్లేదని. నేను ఇద్దరితోటి మాట్లాడట్లేదు, నేను ఇద్దరితోటి మాట్లాడట్లేదు ఆ రోజు.
నువ్వు అన్నం ఫుల్గా అన్నం తిని ఏడుస్తున్నావు కూర్చొని. ఇప్పుడు
ఎప్పుడు తిన్నా నేను అన్నం?
తిని పోయావు రెండు దోశలు అన్నం తిని, దోశలు నాలుగు ఐదు దోశలు తిన్నావు.
అన్నం తిన్నానా? రెండు దోశలు నేను తినింది.
నాలుగైదు
కాదు, తిని అన్న ఏడుస్తున్నా. అరగాలని ఏమన్నా
ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా? ఈయన కూడా తినలేడు.
రవణం పొట్టు తీసుకున్నావా ఏంది?
నాలుగైదు దోశలు తింటారు ఎవరైనా?
కాదు.
రెండు దోశలు తినేలేక సరిపోయింది.
రెండు దోశలు తిన్నానన్నా.
నేను మాట్లాడకపోతే మాట్లాడకపోతే చెప్పవు.
అన్నం డాడీ.
చెప్పనని నేను అనలేదన్నా, నా కాడ లేదన్నా ఫోను.
రాత్రి అన్నం అక్కడే ఉంది, నేను కూడా తినలా
నేను నిన్న నిన్న సా- నిన్న పొద్దునే వచ్చింది నేను హాస్పిటల్.
అన్నం. రాత్రి అన్నం ఆడే ఉంది.
తెలిసి కూడా ఫోన్ చేయలేదా?
అసలు ఫస్ట్ సారి నాకు అసలు ఆ కాలు ఫస్ట్ స్టార్టింగ్ లో బాగాలేనప్పుడే తెలిసినా కూడా లేదు.
తెలుసా వాళ్ళ
అన్నట్లేండి అన్న, ఒక్కదాన్ని చేసేది లేదు.
నేను తీసుకొని నేను నీరు తెలుసుకుంటే మొహాన్ని పెట్టి చేస్తా.
గ్రీన్. నమస్కారం అండి.
ఆ, వచ్చిందని చెప్పారు.
ఇవాళ మధ్యాహ్నం నుంచి అన్నం తినకుండా ఉండొచ్చు.
శివుడు తింటున్నా కాలు ఎందుకు తిరిగింది డాడీ? ఏం కాదు ఓయ్ నేనున్నా అని చెప్పి ప్లేస్ వచ్చేసా. బ్లడ్ టెస్ట్ చేయించావు, తర్వాత డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఏమని ఏమని చేసారు. జ్వరం వస్తుందంటే ఏమీ లేదు.
అన్ని చెకప్ చేసి
సర్లే అని చెప్పేసి ఇంక వచ్చిన కాడ నుంచి మళ్ళీ మూడు రోజులు పనికి వచ్చానుగా. పనికి వచ్చిన కాడ నుంచి కాలు ఇంకా బాగా వాసిండేది బాగా. ఇగో ఈ తగ్గినాయి ఇప్పుడు కొద్దిగా, ఇగో కొద్దిగా నయం,
ఫోన్ ఇటు.
కొంచెం తగ్గినాయి. ఇది చేతులు, ఇదిగో ఈ వాపులు ఇవి
ఏందంట ఫోన్ చేసి చెప్పవా లక్కీ బేబీకి?
నాకు వాస్తే ఇక ఏందని చెప్పి ఇక్కడ బ్లడ్ టెస్ట్ చేయించా, మూడు వేలు అయింది మొత్తం.
ఇప్పుడు బాగానే ఉందా? ఇప్పుడు నైట్ డ్యూటీ వారం అంతా రాను. సోమవారం డ్యూటీ పరిస్థితి
తగ్గిందా సోమవారం నుంచి?
అదే తగ్గిద్ది.